చెప్పండి, అసలు మీరు ఈరోజు ధర్నా చేపట్టడానికి కారణం ఏంటి?
కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్స్ ముందు వచ్చిన సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు మేము ఫిలప్ చేస్తాము, నిరుద్యోగుల ప్రభుత్వం అని చెప్పారు. ఇప్పటి వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయలేరు. వా రేవ సీఎం గారు ఏమంటున్నారు అంటే ప్రతి వేదిక పైన మేము మా ప్రభుత్వం వచ్చిన తర్వాత యాభై తొమ్మిది వేల ఉద్యోగాలు నింపినామంటారు. యాభై తొమ్మిది యాభై తొమ్మిది వేల ఉద్యోగాలు మరి ఎవరికి వచ్చినా మాకు తెలియదు. నిరుద్యోగులం ఇప్పటికి మేము అలానే లైబ్రరీలో పోంటి ఐదు రూపాయల భోజనం, మా ఇంటి ఫ్యామిలీని ఊర్లలోకి వెళ్ళి డిస్టిక్లకి వెళ్ళి వచ్చి ఇక్కడ వచ్చి ఐదు రూపాయల భోజనం ఒక పూట తింటూ ఒక పూట తినకుండా అలానే లైబ్రరీలో పొంటి కూర్చొని చదువుకుంటుంటే ఇప్పుడు మళ్ళీ ఇంకో కొత్త విషయం ఏంటంటే ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారు అంటే ఉద్యోగ నో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే మేము ఉద్యోగులు నిరుద్యోగులే అడ్డుకుంటున్నారు, వద్దు నోటిఫికేషన్లు వద్దని అడ్డుకుంటున్నారు. అసలు ఈ మాట మీ మీ విఘ్నతకే వదిలేస్తున్నాము. ఒకటి ఏంటంటే మీరు మీ మీ దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే మీకు మీకు అసలు ఇన్ఫర్మేషన్ అందుతుందా లేదా అనేది అర్థం కావట్లేదు. నిరుద్యోగుల సమస్యల నిరుద్యోగులం అందరం కలిసి మీ ప్రభుత్వాన్ని మేము ఏర్పాటు చేసినాం. ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో నిరుద్యోగులే ముఖ్య పాత్ర అని మీరు ఎన్నో సభల మీద మీరు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు కూడా చెప్పారు. సో మేము ఇప్పుడు ఏముందంటే ప్రజెంట్ ఇప్పుడు ఉన్న నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు. జాబ్ క్యాలెండర్ ప్రకారం ఒక్క నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయలేరు. సో ఒకటి ఒకటి ఏంటంటే మా డిమాండ్ వచ్చి దీని ప్రకారం దీ ఈ నిరుద్యోగుల మేమందరం కలిసి ఇక్కడ ధర్నా ధర్నా చౌక్ దగ్గర రావడానికి కారణం ఏంది, మాకు నిరు ఉద్యోగులు రావడం రావట్లేదు, నోటిఫికేషన్ రావట్లేదు అనే కదా. నోటిఫికేషన్లు ఇస్తే మాకు ఇక్కడ వచ్చి రోడ్డు పైన వచ్చి మేము ధర్నా చేసుకునే పరిస్థితి మాకు ఎందుకు ఉంటుంది? మేము అదే మేము డిమాండ్ చేసేది ఏంటంటే నిరుద్యోగుల తరఫున ఏవైతే నోటిఫికేషన్లు జాబ్ క్యాలెండర్ ప్రకారం రిలీజ్ చేయాలనో అన్ని నోటిఫికేషన్లు ఎంబడి రిలీజ్ చేయాలి, అన్ని డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నా అన్ని ఖాళీలు ఎంబడి రిలీజ్ చేయాలని గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నాం.
గత ప్రభుత్వంలో కూడా ఇట్లాగా జాబ్ రిలీజ్ చేశారా?
గవర్నమెంట్లో రిలీజ్ చేశారు కొన్ని, లాస్ట్ టైం రిలీజ్ చేసిన కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఉంది. ఓకే, దానికి దానికి ఏం చేసారు, మొత్తం ప్రాసెస్ అయిపోయింది, ప్రిలిమ్స్ అయిపోయింది, గ్రౌండ్స్ అయిపోయి, ఈవెంట్స్ అయిపోయినాయి, మెయిన్స్ అయిపోయినాయి. దాన్ని తీసుకొని నియామక నియామక పత్రాలు ఎల్బీ స్టేడియం నియామక నియామక పత్రాలు ఇచ్చి మా ప్రభుత్వం నింపింది. అది గత ప్రభుత్వం నింపింది, రిలీజ్ చేసింది నోటిఫికేషన్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు దిగిపోయే టైంలో నువ్వు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తావు, ఆ నోటిఫికేషన్ నీ ఖాతాలో పడుతుంది కానీ వచ్చే ప్రభుత్వానికి కాదు కదా. నువ్వు ఓన్లీ నియామక పత్రాలు ఇచ్చి మేము ఇన్ని వేల జాబ్ జాబ్ నియామకాలు ఇచ్చినాం, నియామక పత్రాలు ఇచ్చి మేమే నింపినాం అనేది అది తప్పు. మీరు ఎప్పుడైతే నీ మేనిఫెస్టోలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాము, వచ్చిన ఎంబడి మాది నిరుద్యోగ ప్రభుత్వం అన్నారు, దానికి కట్టుబడి ఉండి మీరు మా ఫస్ట్ నిరుద్యోగుల సమస్యల గురించి ఆలోచించాలని డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు మీరు చేసే ధర్నాకి ప్రభుత్వం కదిలి రాకపోతే ఇట్లా కొనసాగిస్తూనే ఉంటారా?
ఇప్పుడు మేము చేసే ధర్నం ఇది ఫస్ట్ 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 స్టెప్. నిరుద్యోగులు అంటే ఆల్రెడీ రేవంత్ రెడ్డికి తెలుసు, ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలుసు, అందరికీ తెలుసు. పెద్ద కేసీఆర్ అసంటోనే మేము డౌన్ చేసి ప్రభుత్వాన్ని చేంజ్ చేసిన వాళ్ళం. రేవంత్ రెడ్డి పెద్ద ఇష్యూ ఏం కాదు. మేము తలుచుకుంటే నిరుద్యోగులు తలుచుకుంటే ప్రభుత్వాలే చేంజ్ అయిపోయినాయి. ఇది ఒక పెద్ద ఇష్యూ కాదు, ఇది ఒక ఫస్ట్ ఫస్ట్ మెట్టు. ఇంకా నిరు ఇట్లే ఇలాగనే ఆలస్యం అయింది అనుకో నోటిఫికేషన్లు, నెక్స్ట్ దాన్ని ఎట్లా చేయాలంటే కొత్త తెలంగాణ ఉద్యమ ఉద్యమం అనేది స్టార్ట్ అయిపోతుంది తెలంగాణలో.
ఎస్, ఇక్కడ అందరూ ఓవరాల్ తెలంగాణ నుంచి వచ్చారా? Not only Hyderabad?
Not only Hyderabad, తెలంగాణలో ఉన్న ప్రతి లైబ్రరీ నుంచి వచ్చారు. డిస్టిక్లలో చదువుకునే లైబ్రరీ వాళ్ళు కూడా ముప్పై తారీఖు తెలంగాణ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ అని ప్రతి ఒక్కరు లైబ్రరీలో చదువుకునే ప్రతి డిస్టిక్ నుంచి ఇక్కడికి వచ్చారు. ఒకసారి ఆలోచించాలి, గవర్నమెంట్ కూడా ఆలోచించాలి. లైబ్రరీలో ఉంటే మేము ఇల్లు అన్ని డిస్టిక్లు వదిలిపెట్టుకొని వచ్చి పల్లెటూరును వచ్చి పెట్టుకొచ్చి ఎన్నో అప్పులు చేసి కడుపు కడుపు పస్తులుండి మేము ఇక్కడ చదువుకుంటుంటే కూడా ఆయనకు ఆ కనికరం లేదంటే మేము ఆయన నువ్వు నువ్వు సొంతంగా ఇస్తలేవు కదా, మా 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 ఉద్యోగాలు మాకు కావాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
ఎస్, డెఫినెట్గా ప్రభుత్వం కదిలొచ్చిందని నమ్మకంతో నేను హోప్స్తో ఉన్నాను. మీరు కూడా హోప్స్తోనే.
ఖచ్చితంగా దిగి రావాలి. దిగి రాకపోతే నెక్స్ట్ కార్యాచరణ ఏందనేది నిరుద్యోగులు డిసైడ్ చేస్తారు.